హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మన దగ్గర ఇప్పుడు పట్టుచీరల్లో కొత్త స్టాక్ వచ్చిందండి. మన మీ Nirmala Silks Vijayawada, ఆ విజయవాడలో వన్ టౌన్ లో గుడివాడ స్ట్రీట్ లో Vanitha shopping complex last shop అండి. మీరు ఒకవేళ ఎవరైనా రావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ రోజు వీడియోలో కంచి పట్టు ధమాకా ఆఫర్స్ వచ్చాయండి. మంచి కొత్త ఐటమ్స్ వచ్చినాయండి. నూట ఇరవై డిజైన్స్ వచ్చినాయండి మన దగ్గర లేటెస్ట్ గా. టోటల్ గా నూట ఇరవై డిజైన్స్ అండి. ప్రజెంట్ మీకు ఒక ఫార్టీ డిజైన్స్ అనేది చూపిస్తాను చేతి కింద. షాప్ ని విజిట్ చేయండి, చాలా చాలా డిజైన్స్ వచ్చినాయండి.
వావ్, సూపర్ కలెక్షన్ అండి.
సో మీకు ఇప్పుడు ప్రతిదీ ఒక్కొక్క చీర అనేది ఎక్స్ప్లెయిన్ చేసి మేము స్టాక్ ని తీస్తుంటాం చూడండి. ఫస్ట్ శారీ అండి.
అసలు ఎంత ఉందో మొత్తం కలర్స్ స్టాక్ చూడండి. ఫస్ట్ కలర్
ప్రతి శారీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తా ఉండి మా తీసేమాకు
ఓకే
తీరా చూడండి. ఇలా ప్రతిదీ మీకు క్లోజ్ వైజ్ గా చూపిస్తున్నాం.
ఓకే
ఇవన్నీ మనం పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల క్వాలిటీ అమ్మే క్వాలిటీస్ అండి. ప్రతిదీ చూపించే కారణం ఏంటంటే మీకు న్యూ స్టాక్ అండి, కలర్ వైజ్ గా ఎక్స్ప్లెయిన్ అవుతుంది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్ అండి. ఏ సారీనా తీసుకోవడం కేవలం అంటే కేవలం నైన్ నైన్టీ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
triple nine.
Triple nine, పదహారు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి.
Okay,
అన్ని ప్రతి శారీ ఒక్కొక్క డిజైన్స్ అనేది మీకు చూపిస్తాను, క్లోజ్ గా చూపిస్తాము. చాలా ఈజీగా మీరు వెరిఫై చేయొచ్చు అనమాట.
ట్రిపుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది కంచిపట్టు.
ఎస్ మేడం, కంచి పట్టు sarees
ఓకే,
చూడండి.
ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే.
అరే
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
చూడండి, ఒక్కొక్క డిజైన్స్ అనేది మీకు అన్ని క్లియర్ కట్ గా చూపిస్తాను. తీసే కప్పకప్ప తీయాలి.
ఓకే, సూపర్ అండి. ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. కలర్స్ అయితే చాలా నీట్ గా చూపిస్తున్నాము, వన్ బై వన్ చూపిస్తున్నాము. సో నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వాట్సాప్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్ కి మీరు శారీ అయితే బుక్ చేసుకోవచ్చండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి శారీ విత్ బ్లౌజ్, కంచిపట్టు శారీ.
ఏంటంటే మేడం త్వరగా ఆన్లైన్స్ లోనే ఎక్కువ అయిపోతున్నాయండి. మీరు నా సజెషన్ అంటే ఆన్లైన్స్ కి మీరు నేర్చుకోవాలండి.
Okay,
ఆన్లైన్ చేయడం చాలా మందికి ఆన్లైన్ చేయడం చేత కావాలంట Border అండి.
super.
సో ఆన్లైన్స్ వల్ల ఏంటంటే మీకు త్వరగా స్టాక్ అనేది చేతిలో వస్తుంది. మేము మీరు చాలా దూరం చేస్తారని స్టాక్ అనేది చాలాసార్లు ఉండట్లేదు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మన దగ్గర? లేకపోతే ఎట్లా అసలు?
క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం.
Okay, only PhonePe.
PhonePe కానీ గూగుల్ పే చేస్తే మీకు కొరియర్ చేస్తామండి, మీ ఇంటికి వచ్చిందండి.
Courier charges extra.
Courier charges extra ఉంటుందండి. ఒకవేళ హోల్సేల్ గా కావాలంటే మీకు ఆర్టీసీ ద్వారా పంపిస్తాం. ఆర్టీసీ చార్జెస్ నాలుగు వందలు అవుతుందండి బల్క్ క్వాంటిటీ కోసం, అంటే యాభై చీరలు వంద చీరలు అలా వెయిట్ ని బట్టి అవుద్ది.
Okay okay
starting minimum నాలుగు వందల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఓకే, సూపర్ అండి,
చూడండి, ప్రతి శారీ మీకు ఇంత ఈజీగా చూపిస్తున్నాం. మళ్ళీ వీటిలో స్క్రీన్ మన శారీ పెట్టండి, ఫోటో పెట్టండి, అసలు కుదరదండి ఇవన్నీ. మాకు ఇప్పుడు బాగా సీజన్ టైం అండి, అసలు కుదరట్లేదండి ఇవన్నీ పెట్టండి ఫొటోస్.
సూపర్ సూపర్ ఉన్నాయండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. చూసిన వెంటనే బుక్ చేసేసుకోండి, ఫాస్ట్ గా సెల్ అయిపోతాయి ఇవన్నీ కూడా.
అసలు
సూపర్ నైస్ కలర్స్, డిజైన్స్ అసలు మామూలుగా లేవండి. చాలా క్లియర్ కట్ గా అయితే చూపించాము. నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు.
చూడండి ఇంకా స్టాక్
ఓకే,
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సూపర్ హై క్వాలిటీ అండి.
డిజైనర్ ఇక్కత్.
పళ్ళు వస్తుందండి ఇది.
ఓకే,
శారీ మొత్తం ఇక్కడ డిజైన్ అండి.
సూపర్.
స్టాక్ అనేది చాలా ఫాస్ట్ సేల్స్ అండి. స్టాక్ అనేది అస్సలు మన దగ్గర ఉండట్లేదండి, ఇంత గ్యారంటీగా చెప్తున్నాం. అమ్ముకునే వాళ్ళకైతే ఇవన్నీ ఏడు యాభై ఎనిమిది వందలు అమ్మిందండి items. Single set, only single set ఉంది మన దగ్గర. అందువల్ల మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ sarees అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి కేవలం.
ఓకే, నాలుగు వందల డెబ్బై ఐదు
ఇవి కలర్స్ అండి. ఎస్ మేడం,
ఇక్కత్ పట్టు అండి. సూపర్ కలర్స్, కలర్స్ అన్ని కూడా మంచి పేస్టల్ బ్రైట్ షేడ్స్ అట్లా ఉన్నాయి అన్నమాట. ఓవరాల్ గా లుక్ అయితే ఇది.
మంచి బెనారస్ జెరీ sarees అండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ పట్టుకో, చాలా రిచ్ లుక్ అండి sarees.
ఓకే,
పళ్ళు వచ్చి శారీ చాలా అద్భుతంగా ఉంటుందండి అసలు. మొత్తం నేత అండి, have close look అండి, మీకు కనిపిస్తుంది చూడండి నేత.
సూపర్.
టోటల్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఈ ఫంక్షన్స్ కి అయితే మీరు అవన్నీ ఏడెనిమిది వందలు పై రేంజ్ అమ్మిన క్వాలిటీస్ అండి. మనం ఇప్పుడు ఇవన్నీ ఆఫర్స్ లో తెప్పించాం మేడం. కేవలం ఇవన్నీ వెయ్యి రూపాయలు పైన అమ్మించేళ్ళు. చాలా అంటే చాలా స్పెషల్ రేట్స్ ఇస్తుంది. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం, only four ninety.
Four ninety nine,
ఇది వచ్చి బ్లౌజ్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి, ఒక్కసారి చూడండి. ప్రతిదీ మీకు డిస్ప్లేస్ మొత్తం నేత అండి, సిల్వర్ గోల్డ్ నేత వస్తుందండి.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి అండి. Nirmala Silks Vijayawada. ఇంటి దగ్గర ఎవరైనా శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి అని సర్చ్ చేస్తే మాత్రం ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుందండి వీళ్ళ షాపు. సో ఒకసారి చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. సూపర్ అండి, చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇవైతే.
Four ninety nine.
Four ninety nine madam కేవలం.
అన్ని మనకి క్యాటలాగ్ పీసెస్ లాగా ఉన్నాయి.
ఎవరికైనా మొత్తం బల్క్లో సెట్ సెట్ కావాలంటే సెట్ సెట్ ఇస్తామండి. నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తాం వాళ్ళకైతే.
చక్కగా లైట్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. మీరు చూసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేసేయండి. ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చిందండి, మొత్తం జరీ వీవింగ్ అన్నమాట. బోర్డర్ కూడా బాగా హైలైట్ చేశారు. సూపర్. ఇది అయితే అసలు ఎల్లో కలర్ బార్డర్ చాలా బాగుంది శారీ,
సో ఓవరాల్ ఈ sarees అన్ని కలర్ చార్ట్ చూడండి, చాలా బాగున్నాయి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం four ninety nine. Designer collection అండి. ఓన్లీ దీంట్లో ఏంటంటే త్రీ కలర్స్ వస్తాయండి. శారీ ఒకటి వచ్చి శారీ చాలా ఘనంగా వస్తుందండి చూడండి.
గ్రాండ్ గా వస్తుంది. సూపర్. అసలు ఫ్యాబ్రిక్ ఏమవుతుంది అంటారు?
ఇవన్నీ టోటల్ గా ఫ్యాన్సీ పట్టండి, వీవింగ్స్ వస్తాయి అన్నమాట. రేట్స్ అవన్నీ వెయ్యి పైన అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే స్పెషల్ గా ఇవ్వండి, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు, చాలా చక్కగా కచ్చింగ్ మొత్తం నిండుగా ఇచ్చాడండి. ఇవి త్రీ కలర్స్ వస్తాయండి వీటిలో. వచ్చి సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. ఇలాంటి మంచి ఆఫర్ sarees అనేది మనకి చాలా అనుకూలంగా రేటుకి వచ్చింది, చాలా అనుకూలంగా రేట్ వచ్చింది. డిజైన్స్ అన్ని మారుతాయండి, సేమ్ డిజైన్ అయితే ఏవి రావండి. ఇప్పుడు చూడండి డిజైన్ అనేది కొద్దిగా మారింది చూడండి, ఇంకో ఫ్యాబ్రిక్ చూడండి.
ఓకే,
బట్ ఏమైనా రావచ్చు అండి మన ఇచ్చేవి. ఇవన్నీ ఏడు ఎనిమిది వందల పైన అమ్మిన క్వాలిటీస్ మేడం గారు. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి కేవలం. నెక్స్ట్ డిజైనర్ బ్యూటిఫుల్ sarees చూపిస్తామండి మీకు, కొత్త మోడల్ అండి. మార్చ్ మిలన్లో ఈ మొత్తం కలర్స్
మార్ష్మెలోలో మనకి designer sarees.
designer fabric but with work వచ్చిందండి. ఇవి లైట్ గా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
Okay
ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవి వర్క్ వచ్చిందండి ఇక్కడ.
ఓకే
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. టోటల్ డిజైనర్ లుక్ sarees అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఒక్కసారి చూద్దాం మనం, శారీ ఎలా వచ్చింది అంటే అలా బ్లౌజ్, ఈ బ్లౌజ్ అండి.
blouse.
వీటిలో మన దగ్గర ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. ఒక్కసారి చూద్దాం మేడం. ఇది ఇది వచ్చి గ్రే కలర్ అండి, ఇది వచ్చి బ్లూ కలర్ అండి, ఇది వచ్చి లావెండర్ కలర్ అండి, ఇది వచ్చి పెసర్ గ్రీన్ కలర్ అండి, ఇది వచ్చి గంధం కలర్ అండి,
Okay,
ఇది వచ్చి లైట్ రాణి అండి. ఇది వచ్చి పిస్తా గ్రీన్ లో డార్క్ కలర్ అండి. ఇవన్నీ ఏంటి మేడం, తొమ్మిది వందల ఆ రేంజ్ హెవీ క్వాలిటీలు అండి, తక్కువ రకం క్వాలిటీ కావు. బట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఆఫర్స్ లో వచ్చినాయి. మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి మనం. చాలా స్పెషల్, చాలా చాలా రేట్ తక్కువ అండి.
Six fifty.
ఈ రేట్లు ఎక్కడ ఏమీ రావండి. అలాంటి ఐటమ్ మనం కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి. నెక్స్ట్ వచ్చి డిజైనర్ వర్క్ sarees అండి, లేస్ బార్డర్ వస్తుంది చూడండి.
Okay, designer work sarees మంచి లైట్ వెయిట్ అనుకుంటా తాను.
ఫార్టీ గ్రామ్స్ ఉంటుందండి వెయిట్ అంటే.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. బ్రైట్ కలర్స్, లైట్ షేడ్స్ రెండు తెచ్చారండి. ఇక ఎవరికి ఏది కావాలో త్వరగా మీరు బుక్ చేసుకోవడమే. కింద కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి sarees.
సిక్స్ బ్యూటిఫుల్ డిజైనర్ sarees అండి. ఇది క్యాట్లాగ్ క్యాట్లాగ్ వస్తుంది. సింగిల్ అయితే మనం ఫోర్ ఫిఫ్టీ పడిందండి. సెట్ వారీగా ఆర్చిఎల్ క్యాట్లాగ్ బ్యాగ్ వస్తుంది, కోంబో బ్యాగ్ అండి. ఏవైనా తీసుకొచ్చండి మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది పడింది క్యాట్లాగ్ క్యాట్లాగ్ తీసుకునే వాళ్ళకైతే.
సింగిల్ అయితే.
సింగిల్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు ఎక్స్ట్రా, యాభై రూపాయలు ఎప్పుడైనా ఎక్స్ట్రా ఉంటుందండి మనకి సింగిల్ అయితే.